అమ్మా లేడీస్ రావాలిరా.
అమ్మవారి చీర, అమ్మవారి చీర.
చీర ఎక్కడ చీర? అది అమ్మవారి చీర చూశారు ఎప్పుడైనా ఓపెన్ చేసి? ఇదేంటి భవాని ఒకసారి ఓపెన్ చేయండి. ఏముంది?
ఏం లేదు సార్, ఇలాగే మాసిపోతాండ్రు గోల్డ్
మోసపోతున్నారు కదా. అప్పుడు మీరు ఏం చేయాలి?
బుక్కవాడి కంటే మా గాబరికి మేము
తీసుకున్నప్పుడు మీరు ఏం చేయాలి? చెక్ చేసి తీసుకోవాలి. ఇదేంటి చీర? ఇదిగో చూడు, ఇదే వచ్చి చీర ముక్క. ఇది ఇట్లా మనం
మాకు చీర ఇంత పేపర్లు పెట్టొద్దంట, మరి మాకు ఏం తెలుస్తుంది సార్? మా గాబరికి
అది చూడాలి మరి. అది ఇది ఇంకోటి చూడమ్మా, ఎందుకంటే మీ ద్వారా 10 మందికి తెలుస్తుంది అనమాట. ఇది ఓపెన్ చేయమ్మా.
ఇది సేమ్ అంతే సార్.
ఇదిగో దీంట్లో పుస్తకాలు పెట్టేసి, దీంట్లో పేపర్లు పెట్టేసి అమ్మవారికి చీర ముక్కలు చీర ద్వారా సమర్పిస్తున్నారు.
ఇదే మొత్తం అట్లే అట్లే పెట్టేసి పేపర్లు పెట్టేసి ఒకటి ఇంత చీర. Bhavani Lu చీరలు కొనేటప్పుడు ఎవరు మోసపోకండి, ఇవంత ఓల్డ్ మొక్కలు మాత్రమే చూసుకొని కొనుక్కోండి. జై భవాని, జై దుర్గా.
దీని ద్వారా
ఒక చీర నలుగురికి, అది తప్పు కాదు. అసలు పాలు కూడా.
భవాని భక్తులు గమనించాలి. ఇట్లా రోడ్ల మీద అమ్మే చీరలో ఒకసారి చెక్ చేసుకొని ఇట్లా కోవాలి. ఇట్లాంటి దారిలో కనపడినవి చాలా కనపడుతూ ఉంటాయి. అవి చీరలు కాదు, చీరలాగా ఉన్న సైజు ప్రకారంగా ఉన్న చీర ముక్కలు. అంటే దారిలో ఉన్న టెంపుల్కి దారిలో ఉన్న రోడ్డు వైపు ఇలా దారిలో చీరలు అమ్ముతున్నారు. ఇవి చీరలు కాదు, చీరల సైజులో చీర ముక్కలు పెట్టేసి దీంట్లో లోపల పేపర్ అమర్చి ఈ చీరలను మీకు భక్తులకి మోసపూరితంగా అమ్మేస్తున్నారు. భక్తులు గమనించి తీసుకునేటప్పుడు చీరలని గమనించి తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.